నేను నా పేరు వరలక్ష్మి. నేను దాచేపల్లి నుంచి వచ్చిన. పోయిన పదో నెలలో నేను విజయవాడ వెళ్ళా. విజయవాడ వెళ్ళినప్పుడు నాకు మూడు సంవత్సరాల నుంచి చేతబడి శక్తి వల్ల ప్రతి నెల జ్వరం, తలనొప్పి, నేను అసలు ఏం పని చేయలేకపోయేది. అయితే విజయవాడ వెళ్ళినప్పుడు నాకు బాగా స్వస్థత వచ్చింది, హీల్ అయిపోయింది. హీల్ అయిపోయిన తర్వాత విజయవాడ మాకు చాలా దూరం అయింది. దూరం అయిందని పోలేక ఒకసారి ఒక నెలలో పోలేదు. అయితే ఇక్కడ గుంటూరులో పెడుతున్నారని చెప్పేసి గుంటూరుకు వచ్చినాం. పోయినసారి వచ్చినప్పుడు మమ్మీ తైలాభిషేకం చేసింది. తైలాభిషేకం చేసినప్పుడు నేను అర్ధ అర్ధరాత్రి అద్భుతాల ఆరాధన కూడా ఏకభవిస్తాను. ఏకభవించినప్పుడు మమ్మీకి ఒక్కసారి ఎన్నోసార్లు ట్రై చేస్తే ఒక్కసారి ఫోన్ కలిసింది. ఫోన్ కలిసినప్పుడు మమ్మీతో మాట్లాడా, మమ్మీ నా చెస్ట్కి ఇలా గడ్డ అయింది మమ్మీ, ఒకసారి చేస్తే ఒక ఒక చెస్ట్కి ఏమో గడ్డ అయితే ఆపరేషన్ చేసిర్రు మమ్మీ, అయితే రెండో గడ్డ రెండో చెస్ట్కి కూడా వచ్చింది మమ్మీ, నేను ఇంకా చేయించుకోలేను మమ్మీ అంటే, అమ్మ నువ్వేం బాధపడకు, గుంటూరులో స్వస్థత ఆరాధన పెడుతురు, అక్కడికి రా ప్రార్థన చేసుకొని అని ప్రార్థన చేసింది. అయినా అక్కడి నుండి మళ్ళీ ఇక్కడికి వచ్చా. గుంటూరు వచ్చినప్పుడు మమ్మీ తైలాభిషేకం చేసినప్పుడు ఆ మమ్మీ అన్నది, నీకు ఏది ఉండదు, నీకు మొత్తం నార్మల్ రిపోర్ట్ వచ్చింది, పోయి గడ్డ మొత్తం కరిగిపోద్ది అని చెప్పింది మమ్మీ. ఆ రోజు నేను మళ్ళీ చెస్ట్కి వెళ్ళా. అయితే అక్కడ వెళ్ళినప్పుడు కూడా నాకు అసలు ఏది లేదు, ఇప్పుడు వాపు కానీ ఏం లేవు. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
ఇప్పుడంతా గడ్డంతా తొలగిపోయింది.
మొత్తం పోయింది మమ్మీ, అన్ని అన్ని నార్మల్గానే ఉన్నాయి.
మళ్ళీ చెకప్కి వెళ్ళారు, అన్ని రిపోర్ట్స్ నార్మల్గా వచ్చాయి. గట్టిగా చప్పట్లు కూడా దేవుని మహిమపరుస్తారా? చూడండి ఎంత గొప్ప అద్భుత కార్యం దేవాది దేవుడు చేస్తున్నారు. చేతికి గడ్డయి చాలా బాధతో వేదనతో మరి పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనలో పాల్గొన్నారు. మరి అంతకుముందు తలనొప్పితో బాధపడుతూ మరి విజయవాడలో జరిగిన పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనలో పాల్గొన్నప్పుడు మరి దైవజనులు ప్రార్థించి తైలం పెట్టినప్పుడు ఆ తలనొప్పి నుంచి విడుదల పొందుకున్నారు. అలాగే చెస్ట్లో గడ్డ అయ్యి బాధపడుతున్నప్పుడు
ఆపరేషన్ చేశారు ఒక చెస్ట్కి, మళ్ళీ అది అయిపోయింది. ఒక సంవత్సరమే అవుతుంది అది చేయించుకొని కూడా ఆపరేషను. ఆ చెస్ట్ చేయించిన తర్వాత సంవత్సరానికి మళ్ళీ వస్తే మళ్ళీ ఏం నేను చేయించుకోలేనని ఇక్కడ ప్రార్థనకు వచ్చినప్పుడు పూర్తిగా తగ్గిపోయింది. ఇప్పుడు ఆ గడ్డ అనేది ఏది లేదు అసలు.
చూడండి, అంతకుముందు ఒక చెస్ట్లో వచ్చిందంట, గడ్డ వచ్చిందంట, దానికి ఆపరేషన్ చేశారు డాక్టర్ గారు. మరలా ఇంకొక చెస్ట్ గడ్డ వచ్చినప్పుడు నేను ఇంకా ఆపరేషన్ చేయించుకోలేనయ్యా, నా వల్ల కాదని చెప్పి గుంటూరులో జరుగుతున్న పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనకు బిడ్డ అటెండ్ అవ్వడం జరిగింది. దైవజనులుగా ఆ బిడ్డ కొరకు ప్రార్థన చేసామండి, తైలంతో ప్రార్థన చేసాం. నీకేమి భయపడొద్దు, నీ నీ యొక్క గడ్డ కరిగిపోతుంది, అన్ని రిపోర్ట్స్ నార్మల్ వస్తాయని చెప్పినప్పుడు ఆ మాటను వారు రిసీవ్ చేసుకుని వెళ్ళడం జరిగింది. మరి ఆ బిడ్డ చెప్తున్న సాక్ష్యం ఏంటంటే, మరి ఆ గడ్డ కరిగిపోయిందంట, రిపోర్ట్స్ కూడా అన్నీ కూడా నార్మల్గా వచ్చినాయని సాక్ష్యం ఇస్తున్నారు. ఇంత గొప్ప కార్యం చేసిన దేవాదేవుని గట్టిగా చప్పట్లు కూడా దేవుని మహిమపరుద్దామా అండి.